MJP News కి స్వాగతం.
ఎంపీ వివేకానంద రెడ్డి గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు, ఇది స్వయంగా ys Jaganmohan Reddy ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన 100% హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ ys Jagan Mohan Reddy అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం.
ఎవరిది నా సెల్లు? ఫోన్ ఫోన్ వస్తుంది కదా. కార్తీక్
కానీ తెలిసి ఇది అవినాష్ రెడ్డికి ఆ రోజు ఇది 2019 ఆగస్టు 15, ఆగస్టు కాదు కదా, మార్చి 15 నాటి ఇష్యూ, అంటే 6 సంవత్సరాల 3 నెలల కిందటి మాట.
చిన్న లోగో ఇట్లాను ఇట్లా చాలే.
మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే నాకు తెలిసి విలేకరులు, మీరే చెప్పాలా, మీరందరూ చాలామంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈరోజు అంటే ఉద్దేశం కుట్రపూరితం.
అది ఎవరు పైకి ఎత్తినారు లోగోలు, పైకి పెట్టినారు వెనకల లేపినాడు పైకి.
వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడికత్తి కూడా ఒక డ్రామా.
అట పెట్టు.
మొన్న ఎలక్షన్లో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలా. లిక్కర్ కేసు చేసినాడు అతను, ఇసుకను ఎక్కువ రేటుకు అమ్మినాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది పెట్టినాడు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్లు ఉండకూడదు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు. కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే.
అది బర్నింగ్ అవుతుంది ఎక్కువ, అందుకు
ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరతీసినారు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న 4.5 సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో పోలీసులను అడ్డుపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంటు నామినేషన్ ఫారం జరిగింది. నామినేషన్ ఫారం జరగలే, ఏజెంటు పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశకు చేరడంతో మన వచ్చిన మా భూపేష్ రెడ్డికి కానీ లేదా రవిరెడ్డికి 25% ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని 52% తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతున్నారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతున్నారు. మేము చేసినాం మంచి, మేము పెన్షన్లు పెంచినాం 4,000, సిలిండర్లు ఇస్తున్నాం 2 ఇచ్చినాం, ఇంకోటి ఇవ్వబోతున్నాం సంవత్సరానికి.
బాగానే వస్తుంది. హెచ్ఎంటీ
అదే కాకుండా తల్లికి వందనం అతని మాదిరి జగన్ రెడ్డి మాదిరి కాకుండా ఒకటి బదులు ఒకరికే బదులు ఇద్దరి ముగ్గురికి 7 మందికి కూడా ఇచ్చిన సందర్భం.
ఇంకా చెప్పు.
అదే రైతులకు ఆయన కంటే 6,500 రూపాయలు సంవత్సరానికి ఎక్కువ. అదే కాకుండా తీసుకోలేకపోయినారు. ఎన్ని రకాలు ఇప్పటికీ పెన్షన్లు మిస్ అయినాయి, కొందరికి రేషన్ కార్డులు మిస్ అయినాయి, తెలుస్తున్నాయి మాకు. కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు లేవు, కొన్ని కంప చెట్లతో కూడినది ఉంది. కాబట్టి ఇటువంటి దాన్ని మేము సెట్ చేసేదానికి ఇక్కడికి వచ్చినాము. అందులో ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం చెప్పినాం.
మన నల్లగొండ వారిపల్లెలో జరిగిన
14 నెలలుగా మీరు అధికారంలో ఉన్నారు, ఇంతకాలం చేయండి, ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు? ఎలక్షన్ నేపథ్యంలో చేస్తున్నారా అని ఆరోపణలు ఉన్నాయి.
ఎవరికి
కుటుంబ ప్రభుత్వం 14 నెలలుగా అధికారంలో ఉంది. ఇప్పుడు మీరైతే సమస్యలు చెప్పారో పరిష్కారం కాలేదని చెప్పారు. 14 నెలలుగా మీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది pulivendula లో?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు చేయలేకపోవడం ఏంది? చేస్తానే ఉన్నాం. అంటే తల్లికి వందనం వీలేదా?
pulivendula వరకు చెప్పండి. pulivendula లో డెవలప్మెంట్ సంబంధించి మీరు ఎర్రబల్లి చెరువు చెప్పారు, ప్రస్తావించారు.
సెల్లు వెనక్కి పెట్టమని చెప్తాను.
ఎర్రబల్లి చెరువు నోటీస్ తీసుకొచ్చినారు, వెంటనే చేసినాం.
ఇంతకుముందు తెలియదు
వాళ్ళు కూడా తెలియదు కాదు, చెప్పాలి కదా. అడగంది అమ్మైనా పెట్టదు, అడగంది అమ్మైనా పెట్టదు.
సార్, సునీతమ్మ గారిని ఎన్నికల ప్రచారానికి ఆహ్వానిస్తున్నారా
సమస్య చెప్పినారు, పూరించినాం.
కాదు, నా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నామని చెప్తా ఉన్నారు, ఇవే మిమ్మల్ని గెలిపిస్తాయంటారు. మరి ఎందుకు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి?
ఈ హింస, ఎన్నికల హింస
వాటిని
వాళ్ళు
ఎందుకు? ఎన్నికల హింస ఎందుకు?
మీ మీదనే ప్రధానంగా అదే tdp వాళ్ళే చేస్తారనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ.
అసలు వాళ్ళకు దాడులు అలవాటు. వాళ్ళు మా వాళ్ళను బెదిరించడం, బెదిరించినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటనలో భాగంగానే వాళ్ళు దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని మా వాళ్ళు ప్రతిఘటించారు. దానికోసం జరిగింది ఇది.
ఇరు వర్గాల మధ్య కేసు నమోదైనా కూడా
అంతే కదా, ఘటన ప్రతిఘటన కేసులు అయినా అంటే ఇరు వర్గాలు వాళ్ళు చేసినారు కదా, మా వాళ్ళు చేసినారు కదా, ఎందుకు ఊరుకుంటారు? బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు జరిగింది, వాళ్ళు దారుణం కాబట్టి మేము కూడా ప్రతిఘటన.
అంటే నల్లగొండ ఈ రకమైన హింసా వాతావరణం, అదే ఈ రకమైన హింసా వాతావరణం అంటే పన్నెండు జరిగే ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని భావించవచ్చా?
అసలు ప్రశాంతంగా మన జరిగింది, నిన్న ప్రశాంతం లేదా, ఇప్పుడు ప్రశాంతం లేదా?
సార్?
వాళ్ళ సొంతము నుంచి ఈ చేజారుతుందని ప్రశాంతము లేదని ఉంచుతారు. గత ఎలక్షన్ మీరందరూ విలేకరులు, స్థానికులు, ఆ 4.5 సంవత్సరం కిందట ఏ ఒక్క ఎలక్షన్ నామినేషన్ జరిగింది అక్కడ? వివేకానంద రెడ్డి హత్య మీరందరికీ తెలుసు. మిమ్మల్ని లోపలికి రానిచ్చారా? మీరు చెప్పాలా? మీరందరూ మాకంటే ప్రత్యక్ష సాక్షులు. మా మీద కేసు పెట్టలేదా? అవినాష్ రెడ్డి దగ్గరుండి గంగిరెడ్డి ద్వారా అందరి ద్వారా కడిగలేదా?
అటువంటి క్యారెక్టర్ వాళ్ళు నిజం చెప్తారనేది అనుకోవడం మీ తప్పు.
ఈ ఎన్నికల్లో ప్రధాన అజెండా అభివృద్ధి లేదంటే ys Vivekananda Reddy కేసా?
అభివృద్ధితో పాటు ఈ కేసుతో పాటు సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు కూడా ఇప్పుడే ఈ టైంలోనే అది హీరింగ్ జరిగింది కదా, మళ్ళీ 19వ తేదీ ఉంది కదా, అన్నీ ఉంటాయి. రాజకీయాల్లో అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, దరిద్రపు వాళ్ళు నడిపిన దొంగ కేసులు ఉంటాయి, ప్లస్ పాత కేసులు సిబిఐ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకు వదిలిపెడతాం? మా మీద పెట్టలేదా?
సార్, మీరు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా bjp
మా మీద ప్రతి కేసు పెట్టలేదా?
కార్తీక్ లోగో అటువైపు తిప్పు, బర్న్ అయిపోతాను.
సంబంధించిన ఎమ్మెల్యేగా కేంద్రం ఈ విషయం మీద చర్చించారు ఈ మధ్య కాలంలో.
అటువైపు తిప్పు.
అసలు ఆల్రెడీ చర్చించిన పత్రికలు కూడా చెప్పిన అమిత్ షా గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు జనవరి 19 నాడు విజయవాడకు వచ్చినప్పుడు స్వయంగా నేను ఆ రోజు ఎంపీగా పోటీ చేశాను. కాబట్టి నన్ను తుదముట్టించేదానికి మొన్న 5 ఏళ్ల పాటు అన్ని ప్రయత్నాలు చేశాను.
నా సెల్ ఎనికి పెట్టినా కొంచెము.
నా మీద కేసులు పెట్టారు, నన్ను చంపడానికి అన్ని ప్రయత్నాలు చేశారు.
సార్, సునీతమ్మతో భేటీ రాజకీయ ప్రాధాన్యత అనుకోవచ్చా?
ఈ భేటీని ఏ రకంగా చూడొచ్చు?
సునీతమ్మతో భేటీ రాజకీయ ప్రాధాన్యత అనుకోవచ్చా?
ఏమో ఒకరు ఎవరు
సునీతమ్మతో భేటీ రాజకీయ ప్రాధాన్యత అనుకోవచ్చా?
రాజకీయ ప్రాధాన్యత మా మీద పెట్టిన ఆమె ఇప్పుడు గమనించింది మేము చేయలేదని తప్పును. ఆమె చెప్పి దానికి వాళ్ళ అమ్మను కూడా కనపడాలని, మేము చేయలేదు తప్పు, ఈ ప్రదేశాన్ని చూడాలా, మేము ఇక్కడే ఉన్నాం, ఒకసారి చూసిపోతే మేము తప్పుడు చేయలేదు, వాళ్ళు తప్పు చేసినారని వాళ్ళ బాధను మేము పంచుకోవాలని వచ్చినాము. మా బాధను కూడా వాళ్ళు పంచుకున్నారు కూడా. నేను బాధితులే, వాళ్ళు బాధితులే, బాధితులం కాబట్టి ఆ బాధతో ఒకసారి కనపడి వాళ్ళనే ఇక్కడికి వచ్చినది.
అట్లే పెట్టు
ఎన్నికల ప్రచారానికి ఆహ్వానిస్తారా సార్ సునీతమ్మ గారు ఏమైనా కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారానికి ఏమైనా ఆహ్వానిస్తారా
ఏమో ఎవరిని?
సునీత గారు.
వివేక కుటుంబ సభ్యులు?
ఆమె ఎన్నికల ప్రచారం ఇక స్థానిక వాసి, ఆమె రావాలనుకుంటే రావచ్చు. మేముగా ఆమెను మా ఎన్నికల ప్రచారానికి రమ్మని అడగడానికి రాలేదు. అది ఆమె ఇష్టం, డెమోక్రసీలో ఆమె ఇష్టం. రైట్.
Thank you.
MP Vivekananda Reddy గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు, ఇది స్వయంగా ys Jaganmohan Reddy ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన 100% హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు,
ఎవరిది నా సెల్లు?
ఫోన్ ఫోన్ వస్తుంది కదా
కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ ys Jagan Mohan Reddy Avinash రెడ్డికి రావడం చాలా బాధాకరం.
కార్తీక్,
కానీ తెలిసింది అవినాష్ రెడ్డికి ఆ రోజు, ఇది 2019 ఆగస్టు 15, ఆగస్టు కాదు కదా, మార్చి 15 నాటి ఇష్యూ,
అతన్ని పిలుచు. లోగో ఇట్లాను ఇట్లా లో
చాలే.
అంటే 6 సంవత్సరాల 3 నెలల కిందటి మాట. మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే, నాకు తెలిసి విలేకరులు మీరే చెప్పాలా, మీరందరూ చాలామంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈరోజు అంటే ఉద్దేశం
ఎవరు పైకి ఎత్తినారు లోగోలు, పైకి పెట్టినారు వెనకల లేపినాడు పైకి.
కుట్రపూరితం. వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడికత్తి కూడా ఒక డ్రామా.
అట పెట్టు.
మొన్న ఎలక్షన్లో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలా. లిక్కర్ కేసు చేసినాడు అతను, ఇసుకను ఎక్కువ రేటుకు అమ్మినాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది పెట్టినాడు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్లు ఉండకూడదు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు. కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే.
అది బర్నింగ్ అవుతుంది ఎక్కువ, అందుకు.
ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరదీసినారు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న 4.5 సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో పోలీసులను అడ్డుపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంటు నామినేషన్ ఫారం జరిగింది. నామినేషన్ ఫారం జరగలే, ఏజెంట్ పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశ చేరడంతో మన వచ్చిన మా భూపేష్ రెడ్డికి కానీ లేదా రవిరెడ్డికి 25% ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని 52% తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతున్నారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతున్నారు. మేము చేసినాం మంచి, మేము పెన్షన్లు పెంచినాం 4,000, సిలిండర్లు ఇస్తున్నాం 2 ఇచ్చినాం, ఒకటి ఇవ్వబోతున్నాం సంవత్సరానికి.
బాగానే వస్తుంది. ఒకటి యాడ్ చేయించాంలే మొన్న, అందుకు హెచ్ఎంటి
అదే కాకుండా తల్లికి వందనం అతని మాదిరి జగన్ మోడీ మాదిరి కాకుండా ఒకటి బదులు ఒకరికే బదులు ఇద్దరి ముగ్గురికి 7 మందికి కూడా ఇచ్చిన సందర్భం.
ఇంకా చెప్పు.
అదే రైతులకు ఆయన కంటే 6,500 రూపాయలు సంవత్సరానికి ఎక్కువ. అదే కాకుండా